ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమం జరుగుతుందంటే మరి శివాని గారి కోసం మరి వెయిట్ చేయడం నిజంగా కూడా నాకు కూడా ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతాను. మన ప్రాంత బిడ్డ ఒక ఇద్దరు ఒకే గ్రామం నుంచి మరి ఇద్దరు కూడా సివిల్స్లో మరి మంచి ర్యాంకులు సాధించడం అనేది మన ప్రాంతానికి మనకందరికీ కూడా గర్వకారణం. మరి నీరుకుల్ల కూడా ఎప్పుడు కూడా నీరుకుల్ల ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా అన్ని రంగాలలో కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని మరి నిలబెట్టుకున్నటువంటి గ్రామం నీరుకుల్ల కూడా. అది రాజకీయ రంగం కావచ్చు, అలాగే గతంలో కూడా ఇక్కడ ఒక ఐపీఎస్ కూడా ఈ గ్రామంలో నుండి ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు. మరి ఇప్పుడు ఇద్దరిని ఈ గ్రామం నుంచే ఒక ఐఏఎస్లను ఇవ్వడం అనేది మన అందరికి కూడా మరి ఆనందదాయకం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత యువత కూడా స్ఫూర్తిదాయకం అనే విషయాన్ని కూడా ఈ సభా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. తప్పకుండా ఈ ప్రాంత బిడ్డగా మరి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు మరి వీరి కన్న తల్లిదండ్రులకు నిజం కూడా వారి శ్రమ ఎంతుందో కానీ మరి పాపకు ఒక లక్ష్మి పుట్టడం, ఆ లక్ష్మి ఇలా అందరికీ సర్వీస్ చేసే అవకాశాన్ని ఆ దేవుడు ప్రసాదించడం కూడా గర్వకారణం. తల్లి సాయి శివాని గారు, జ్యుడిషియల్ అంటే ఏందో నేను కొంత అనుభవంతో చెప్తా ఉన్నా. లాస్ట్ గవర్నమెంట్లో నేను స్టేట్ జ్యుడిషియల్గా ఒక చైర్మన్గా పనిచేశాను. Magistrate, district magistrate protocol ఇచ్చాను నేను. ఒక రైతుకు నేను Debt Relief Commission chairman for Telangana state, అంటే రైతులను రుణ విముక్తులు చేయడం అనేది కేసీఆర్ గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. నేను 7 ఇయర్స్ ఆ పదవిలో కొనసాగిన కొన్ని కోట్ల రూపాయలు రైతాంగానికి మాఫీ చేసి, బ్యాంకుల ద్వారా కావచ్చు, ప్రైవేట్ అప్పుల ద్వారా కావచ్చు, రైతాంగానికి రుణాలను మాఫీ చేసి వచ్చేటువంటి రైతు తృప్తి పడేటువంటి సందర్భం, ఆ రైతుల కళ్ళల్లో ఒక 50,000, 1,00,000 రూపాయలు ఆ రైతుకు మాఫీ జరిగినప్పుడు వారు వ్యక్తపరుస్తున్నటువంటి ఆనందం చూసిన తర్వాత నాకు చాలా సంతృప్తి. అంటే నాకు ఎమ్మెల్యే కావాలనే కోరిక ఉన్నప్పటికీ కూడా ఆ రైతుకు సంబంధించిన అంశాన్ని కేసీఆర్ అప్పచెప్పినప్పుడు ఏదో ఒకటి బ్రహ్మాండంగా రైతుకైతే సేవ చేస్తున్నా, రైతు బిడ్డగా నేను గర్వపడుతున్నానే ఆనందం మిగిలింది. ఆ 7 ఇయర్స్ రైతాంగాన్ని సేవ చేసిన ఇప్పుడు ఆ జ్యుడిషియల్ పోస్ట్లో మీరు రాబోతా ఉన్నారు, వస్తున్నారు కనుక ఇక్కడ ఈ ప్రాంతమే కాదు, ఏ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఏ చిన్న పిటిషన్ వచ్చినా దాన్ని లోతుగా పరిశీలించి ఆ రైతుకు న్యాయం చేసే విధంగా మీరు కృషి చేయాలని మరి ఈ ప్రాంత బిడ్డగా, మీ శ్రేయోభిలాషిగా నేను రిక్వెస్ట్ చేస్తాను. తప్పకుండా మరిన్ని ఉన్నతపరమైనటువంటి పదవులు అనుభవిస్తూ మన వాళ్ళందరూ కూడా చీఫ్ సెక్రటరీ డెఫినెట్గా అవకాశం.